ఎండ వేడి ఉక్కపోతతో అల్లాడిపోతున్న ప్రజలపై వరుణుడు చిరుజల్లులతో ఉపశమనం కలిగించాడు. ఉపరితల ఆవర్తన ద్రోణి ప్రభావంతో ఉదయం ఒక్కసారిగా వాతావరణం చల్లబడి ఉరుములు మెరుపులతో కూడిన భారీ వర్షం కురిసింది. ఒంగోలు నగరంతో పాటు జిల్లాలోని పలు ప్రాంతాల్లో వర్ష ప్రభావం ఉంది. వేసవిలో ఒక్కసారిగా వర్షం కురవడంతో వాతావరణం చల్లబడి జనం ఊపిరి పీల్చుకుంటున్నారు. రేపు ఎల్లుండి కూడా వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ సూచించింది. కాగా వర్ష ప్రభావంతో ఒంగోలు నగరంలోని పలు ప్రధాన వీధుల్లో వర్షపు నీరు చేరింది. ఎండ వేడి ఉక్కపోతతో అల్లాడిపోతున్న ప్రజలపై వరుణుడు చిరుజల్లులతో ఉపశమనం కలిగించాడు. ఉపరితల ఆవర్తన ద్రోణి ప్రభావంతో ఉదయం ఒక్కసారిగా వాతావరణం చల్లబడి ఉరుములు మెరుపులతో కూడిన భారీ వర్షం కురిసింది. ఒంగోలు నగరంతో పాటు జిల్లాలోని పలు ప్రాంతాల్లో వర్ష ప్రభావం ఉంది. వేసవిలో ఒక్కసారిగా వర్షం కురవడంతో వాతావరణం చల్లబడి జనం ఊపిరి పీల్చుకుంటున్నారు. రేపు ఎల్లుండి కూడా వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ హెచ్చరించింది. కాగా వర్ష ప్రభావంతో ఒంగోలు నగరంలో పలు ప్రధాన వీధుల్లో వర్షపు నీరు చేరింది. రైట్, ఇదే వర్షానికి సంబంధించి మరింత సమాచారం ప్రతినిధి సుధాకర్ అందిస్తారు. Sudhakar.
సౌజన్య, ఉపరితల ఆవర్తన ధోరణితో ప్రకాశం జిల్లాలోని పలు ప్రాంతాల్లో ఉదయం మూడు గంటల పాటు వర్షాలు కురిశాయి. ప్రధానంగా ఒంగోలు నగరంతో పాటు కనిగిరి, పొదిలి, మార్కాపురం, ఎర్రగొండపాలెం, చీరాల, అద్దంకి ప్రాంతాల్లో రెండు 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 గంటల నుంచి మూడు గంటల పాటు వర్షాలు కురిశాయి. అయితే ఒంగోలులో కురిసిన ఆ వర్షాలకు ఒంగోలు నగరంలోని ప్రధాన వీధుల్లో ఆ వర్ష జలమయ్యాయి. ప్రధానంగా ఒంగోలు కలెక్టరేట్ తో పాటు అద్దంకి బస్టాండ్, కలెక్టర్ సిటీ సెంటర్ తో పాటు ఏదైతే బైపాస్ కూడలలో బైపాస్ కూడల్లో ప్రాంతాల్లో వర్షం నీరు భారీగా వర్షం నీరు చేరి రోడ్లపై ప్రయాణిస్తున్న వాహనదారులకు ఇబ్బందులు వచ్చేసింది. ప్రధానంగా ఏదైతే ఇటీవల కాలంలో ప్రకాశం జిల్లాలో సుమారు ఇటీవల కాలంలో ఒక రెండు గడిచిన రెండు నెలల నుంచి అత్యధికంగా ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. ప్రధానంగా ఏదైతే నలభై డిగ్రీల నుంచి నలభై ఆరు డిగ్రీల వరకు అత్యధికంగా రికార్డు నమోదు ఈ నలభై ఆరు డిగ్రీల మేర అత్యధికంగా రికార్డు నమోదవడంతో ఎండ తీవ్రతకు ప్రజలు అల్లాడిపోయారు. అయితే ఏదైతే ఉపరితల ఆవర్తనంతో ఇవా ఈ రోజు కురిసిన వర్షం వర్షానికి మాత్రం కొంచెం ఉపశమనం కలిగించారని చెప్పుకోవచ్చు. ప్రధానంగా ఉపరితల ఆవర్తన ధోరణితో ఉదయం ఉదయం నుంచే ఆ వాతావరణంలో మార్పు వచ్చింది. పూర్తిగా వాతావరణం చల్లబడి ఉరుములు మెరుపులతో కూడిన వర్షం కురిసింది. దీంతో పాటు ఏదైతే వాతావరణం ఒక్కసారిగా చల్లబడడంతో మాత్రం ప్రజలు ఆ ఊపిరి
Right, thank you Sudhakar.